పారిశుద్ధ్య కార్మికుల ధర్నా నేపథ్యంలో నెల్లూరు మొత్తం చెత్తమయంగా మారిన విషయం అందరికీ తెలిసిన విషయమే. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు 42వ డివిజన్లో షేక్ కాళేశ గారు దగ్గరుండి ఈ చెత్తని తీయించే పనిలో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఏ డివిజన్లో ఈరోజు చెత్త తీసే కార్యక్రమం ఏర్పాటు చేశారు?
ఫస్ట్ ప్రజలందరికీ నమస్కారం. మన మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నారాయణ సార్ ఆదేశాల మేరకు ఈరోజు మన 42 డివిజన్ కుద్దుస్ నగరు, అబ్బు గఫర్ మసీదు, ఎర్ర దర్గా, మన్సూన్ నగరు, మన కొన్ని కొన్ని చోట్ల అన్ని చెత్త క్లియర్ చేయడం జరిగింది. ప్రైవేట్ కార్యక్రమాలు పెట్టి మేము మొత్తం చెత్త తీపిస్తున్నాము. అందరు ప్రజలు ఈరోజు చాలా సంతోషంగా ఈరోజు చాలా మంది వచ్చి కూడా మా బాగా పని చేస్తున్నారు TDP వాళ్ళని మాకు బాగా కృతజ్ఞత చెప్పారు. నేను ఫస్ట్ ఒక మాట చెప్తున్నాను. నిన్న కొందరు ప్రతిపక్ష వైసీపీ నాయకులు మా సారి విమర్శలు పెట్టారు, చెత్త తీయటం లేదని. అయ్యా, మీకు సూటి ఒకటే ఒక మాట చెప్తున్నాను, మేము వచ్చి మేము చెత్త తీపిస్తుంటే మీరు అడ్డుపడి చెత్త తీయకుండా మీరు కొందరు ఫోటోలు తీసి మన సారి విమర్శించారు. మీరు విమర్శించే స్థాయి మీది కాదు. గత ప్రభుత్వం రౌడీజం ప్రభుత్వం కాదు. మొన్న కూడా నేను చెప్పాను, ఇది వచ్చి ప్రజల ప్రభుత్వము. మన మంత్రి నారాయణ సార్ ఆదేశాల మేరకు ప్రతి డివిజన్ మేము శుభ్రత పరిశుభ్రత చేస్తున్నాం. మేము మీరు వచ్చి అడ్డంకులు చేయటము అది మంచి పద్ధతి కాదు. మీ ఇకనైనా మీరు మీ పద్ధతి మార్చుకొని ప్రజలకి మీరు ఒక సాయం చేసి మా ప్రభుత్వానికి మీరు సపోర్ట్ చేసి మీరు ఇంకా ఎంకరేజ్ చేయాలా కానీ మీరు కొన్ని వీడియోలు పెట్టి ఇటు ఇటు చేయటం అది మంచిది పద్ధతి కాదు. ఇక్కడ అందరూ ప్రజలకు అందరూ తెలుసు. చూడండి, మీరు మొత్తం ఇప్పుడు క్లియర్ చేపిస్తున్నాం. మేము ప్రతి చోట వెళ్ళి అన్ని క్లియర్ చేపిస్తున్నాం మేము. దీనికి మేము అందరము సంతోషంగా ఉన్నాను. దయచేసి మీరు ఇలాంటి రిపీట్ చేయకుండా మీరు చేసుకోవాలి. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వము. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆదేశాల మేరకు, నారాయణ సార్ గారి సూచన మేరకు ఈరోజు మొత్తం నెల్లూరులో ప్రతి చోట మేము నిలబడి సొంతగా వర్కర్ని పెట్టి మేము క్లియర్ చేపిస్తున్నాము. వీళ్ళు స్ట్రైక్ చేస్తున్న వాళ్ళని మేము ఒకటే కోరుతున్నాం, దయచేసి మీరు ఇక్కడ చెత్త వేసే దగ్గర ఈదుల్లో వచ్చి మీరు స్ట్రైక్లు చేయటం అది పద్ధతి కాదు. మీకు అంత ఉంటే మీరు పోయి కార్పొరేషన్ ఆఫీసులో కూర్చొని మీరు ఆడ ధర్నా చేసుకోండి. పోలీస్ వారి మీరు ప్రొటెక్షన్ తీసుకొని మీరు ఆడ ధర్నా చేయండి. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మన చిన్న బజార్ పోలీసు వాళ్ళు సిఏ గారు, ఎస్ఏ గారు సహకారంతో ఈరోజు మేము అందరూ స్థానిక ప్రజల్లో వాళ్ళ సహకారంతో ఈరోజు మొత్తం చెత్త క్లియర్ చేయడం జరిగినది. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన పొంగూరు నారాయణ సార్కి మేము ఈ ప్రజలు స్థానికులు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జాకీర్ సార్ చెప్పండి, ఈరోజు ఇక్కడ చెత్త తీపిస్తా ఉన్నారు దగ్గరుండి.
మా ముందుగా నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం తెలుపుకుంటూ, మీరే చూస్తున్నారు ఈరోజు నెల్లూరు నగరంలో పారిశుద్ధ్య కార్మికుల సమ్మె వల్ల ఎక్కడంటే అక్కడ చెత్త పోగులు ఆగిపోవడం, కానీ వాళ్ళ న్యాయమైన కోరికలు ఉంటే ఆ ప్రభుత్వం చూసుకుంటూ చేసుకుంటుంది. కానీ ఈ పద్ధతి కాదు, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కాదు, కొన్ని రోజుల నుంచి గత 2 వీక్స్ 14 రోజుల నుంచి ఇలా చేయడం అంటే సబబ్ కాదు.
దాదాపు 14 రోజులు.
ఎందువల్లంటే మీకు తెలుసు, అనారోగ్యం చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకు రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉంటుంది, అనారోగ్యం పాలవడము, అలాగే పెద్దవాళ్ళు, ఇవన్నీ నిత్యం జరుగుతున్నాయి ఈరోజు ఈ మధ్యలో. ముఖ్యంగా మన 42, 43 డివిజన్లో నెల్లూరు నగరంలో 43లో నిన్నంతా డ్రైవ్ చేశాము. అందరూ దగ్గర ఉండి ప్రజలు, స్థానిక ప్రజలు దగ్గరుండేసి ఇవన్నీ శానిటేషన్ వర్క్ ని చేయడం జరిగింది. అదే ఈరోజు మీరు చూస్తున్నారు. ఇప్పుడే మన జెమ్ స్కూల్ దగ్గర నుంచి కానివ్వండి, ఇప్పుడు మన అబుజర్ గఫారీ దగ్గర నుంచి కానివ్వండి, ప్రతి ఇంట్లో చెత్తని వాళ్లే స్వచ్ఛంగా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తుండడం కూడా మీరు గమనించుంటారు. ఇప్పుడు అదే ఎర్ర దర్గా దగ్గర కానివ్వండి, మన్సూర్ నగర్, ఇవన్నీ ప్రతి చోట మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ దీంట్లో పాల్గొని ఏదైతే శానిటేషన్ మన సిబ్బంది ఉన్నారో, ఆఫీసర్స్ ఉన్నారో, అలాగే పోలీస్ వాళ్ళ సహకారంతో ముఖ్యంగా స్థానిక ప్రజలు వాళ్లే ముందుకు వచ్చి ఎవరైనా అడ్డంగాని వస్తే వాళ్ళని పక్కన తప్పించి వాళ్లే ముందు ఉండేసి ఈ డ్రైవ్ చేస్తున్నందుకు వారికి మరొక్కసారి వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతూ, నేను చెప్పేది ఏంటంటే, ఏదైతే వైసీపీ వాళ్ళు ఉన్నారో దయచేసి మీరు ఈ పని జరుగుతుంటే దాన్ని అడ్డంగా వచ్చి దాన్ని అడ్డు చెప్పొద్దు. మీకు చేతైతే మీరు కూడా దాంట్లో పాలు పంచుకొని ప్రజా సమస్యల్ని తమ వంతు కృషిగా మీరు కూడా చేతనిస్తే ఇది క్లీన్ అవుద్ది. అంతేగాని వాళ్ళకి ఏదో వాళ్లకు ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ మీరు వాళ్ళు హెల్ప్ చేసి ఏదో చేసినట్టు అలా అనుకోవద్దు. ఎందుకంటే మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, మీరు కూడా ఒక ఇళ్లలో ఉంటారు కాబట్టి మీకు కూడా అనునిత్యము సమస్యలు వస్తాయి. ఇందువల్ల ప్రతి ఒక్కరు దీన్ని ఇది పొలిటిసైజ్ చేయకుండా అందరు కలిసికట్టుగా దీన్ని డెఫినెట్ గా దీన్ని మీరు చూస్తున్నారు ఎంత క్లియర్ గా ఉందో ఇప్పుడు. అలాగే ప్రతి ఏరియాని కూడా మేమే డ్రైవ్ చేస్తున్నాం. మనకు నారాయణ సార్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము నిన్నటి నుంచి ఆ డ్రైవ్ లో అందరూ పాలు పంచుకుంటున్నాం. Thank you అండి, thank you all.
Mainuddin భాయ్, ఈరోజు చెత్త నెల్లూరు మొత్తం చెత్త దర్శనం ఇస్తుంది ఎటువైపు చూసినా కూడా. అయితే పారిశుద్ధ్య కార్మికుల సమ్మె ఇంకా ఉధృతమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో ముందు ముందు మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ముందు ముందు ఈ చెత్త లేకుండా ఏం చేయబోతున్నారు?
ప్రస్తుతం మనం 42వ డివిజన్ 100వ బూత్లో ఉన్నాం. గత కొద్ది రోజులుగా మేడం చెప్పినట్టు పారిశ్రామిక కార్మికులు సమ్మెలు ఉండడం, మంత్రిగా నారాయణ గారు ప్రత్యేక దృష్టి నెల్లూరులో పెట్టి ఉండేటువంటి శక్తి సామర్థ్యాలతోనే, ఉండేటువంటి పర్మనెంట్ వర్కర్లతోనే ఏ డివిజన్లో కూడా ముఖ్యమైన కూడళ్లలో ఇటువంటి చెత్త పేరుకుపోకూడదని వారి ఆదేశంతో మేమంతా పొద్దున్న నుంచి నేను కానీ, కాళేశ్వర కానీ, గౌతమ్ పాషా కానీ, అంజద్ కానీ, మున్నా కానీ అందరం కలిసి పనిచేస్తున్నాం. ప్రభుత్వం కూడా ముఖ్యంగా మన మున్సిపల్ శాఖ మంత్రి నెల్లూరు నగర శాసనసభ్యులు నారాయణ గారు ఎంత తొందరగా అయితే ఈ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. తొందరలోనే పరిష్కారం అవుతుంది. అంతలోపు ఏ విధంగా కూడా ఎక్కువ అంటువ్యాధులు రాకుండా చెత్త ఎక్కువ నిల్వకుండా ఉన్న వరకునే సార్ చెప్పినటువంటి ఆదేశాలను అనుసరిస్తూ పనిచేస్తుంది.
సార్ ఒక్కసారి తిరగండి సార్. రైట్ రైట్ చెప్పండి, ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా మన మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ స్థానిక ప్రజలు అందరూ మన నారాయణ సార్ రుణపడి ఉన్నారు.
కానీ.
ఈరోజు మనం మన జాకీర్ భాయ్ కానివ్వండి, మన మనీద్ భాయ్ కానివ్వండి, మన మున్నా కానీ, మన అంజద్ గారు, గౌజ్ గారు, మన రియానా గారు, మేము అందరూ ఒక TDP ఒక కుటుంబంగా మేము పొద్దున్నే 5:30 లేచి ప్రతి వీధికి వెళ్ళి శుభ్రత పరిశుభ్రత చేపిస్తున్నాము. దీనికి ఎలాంటి అవచనాలు జరగకుండా మన పోలీస్ సెక్రటరీ కూడా మాకు చాలా సహకరించి ఇచ్చారు. ఇంతకు ముందు ఏంటంటే కార్పొరేషన్ వాళ్ళు కూడా మమ్మల్ని సహకరించారు, ముందు మీడియా కూడా మాకు సహకరించింది. వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన ప్రతి వీధిలో ప్రతి చెత్త దగ్గర వచ్చి మేము చెత్త మొత్తం క్లియర్ చేసి మన ప్రజలకి ఎలాంటి సమస్యలు లేకుండా మన నారాయణ సార్ ఆదేశాల మేరకు మన దేవుడి దయ వల్ల అన్ని చోట్ల మేము చెత్త ఎత్తిస్తున్నాము. మీరు దయచేసి ప్రతిపక్షాల వాళ్ళు, వైసీపీ వాళ్ళు మీరు విమర్శలు చేయబకండి. మీకు అంతగా ఉంటే ప్రజలకి తోడై మీరు కూడా కొంచెం సాయం చేసి ప్రజల సమస్యలు మనం తీర్చాలి. కానీ మీరు లేనిపోని అపోహలు చేసి ఎలాంటి ఆ ఫేక్ న్యూస్లు పెట్టకుండా దయచేసి మీరు మానుకోండి. ఇప్పటికైనా మీరు మానుకోండి. మేము అదే ఒకటే కోరుతున్నాము మన TDP తరఫు నుంచి. ఇక్కడ నుంచి మీరు ఇలాంటి మాటలు మాట్లాడకుండా మీరు వైసీపీ నేతలు లేనిపోయిన అపోహలు మీరు చెప్పి ఏదంటే అది చూపించి మీడియాని చూపించబాకండి. ఎందుకంటే మన నగరంలో మన పొంగూరు నారాయణ సార్ గారు చాలా అభివృద్ధి చేస్తున్నారు. రోడ్లు కానివ్వండి, మంచి పార్కులు కానివ్వండి, డేవినిచ్ కానివ్వండి, ప్రతిదీ కూడా ప్రతి ఈదిలో శుభ్రత పరిశుభ్రత ఆయనతోనే సాధ్యం అవుతుంది అని మేము కోరుతున్నాను. నా పేరు షేక్ కాలేషా, TDP మైనార్టీ నాయకుడిని, 42 డివిజన్.
సో చూశారు కదండి, చెత్తనంతా కూడా డంపింగ్ చేస్తూ ఉన్నారు. మంత్రి నారాయణ గారు సింగపూర్కి వెళ్ళిన నేపథ్యంలో, సింగపూర్ పర్యటనలో ఉన్న నేపథ్యంలో నెల్లూరు నగరంలో తెలుగుదేశం పార్టీ నాయకులే ఇక్కడ 42వ డివిజన్ లో జాకీర్ గారు, మైనుద్దీన్ గారు, కాళేష్ గారు దగ్గరుండి ఈ చెత్తనంతా కూడా డంపింగ్ చేపిస్తున్నారు. ఇవి చెత్తకు సంబంధించిన విశేషాలు. మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.